వీక్షకులకు స్వాగతం, నమస్కారం. Biggest liquor scam in the country. Jagan Reddy మద్యం విధానంలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం. గత ప్రభుత్వంలో జరిగిన మద్యం స్కామ్ దేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్. ఈ స్కామ్లో పెద్ద ఎత్తున అవినీతి జరగడమే కాకుండా నాసిరకం మద్యం సరఫరా చేయడం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. మనీ కోసం మద్యం స్కామ్కు పాల్పడడం దారుణమైతే, పేదల ప్రాణాలతో చెలగాటమాడుతూ మద్యం స్కామ్కు పాల్పడడం క్రూరత్వం. విషాన్ని మద్యం రూపంలో సరఫరా చేసి పేదల ప్రాణాలను బలికొన్నారు ఈ దుర్మార్గులు. మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చిన వాళ్ళు ప్రైవేటు మద్యం దుకాణాలను నిషేధించారు, ప్రభుత్వ మద్యం దుకాణాలు తెరిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు దశల వారీగా మద్యపాన నిషేధం అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మద్యం నిషేధం హామీని పక్కన పెట్టి కమిషన్ల కోసం మద్యం పాలసీని మార్చి కల్తీ మద్యాన్ని ఏరులై పారించాడు. ఆ కల్తీ మద్యాన్ని తాగి సుమారు ముప్పై వేల మందికి పైగా మృతి చెందారు. దాదాపు ముప్పై ఐదు లక్షల మంది కిడ్నీలు, లివర్లు పాడై ఆసుపత్రుల పాలయ్యారు. కల్తీ మద్యం ద్వారా సంపాదించిన సొమ్ముతో బంగారు కొనుగోలు చేయడం, రియల్ ఎస్టేట్, సినిమాలు తీయడం, జింబాబ్వే, టాంజానియా, జాంబియా వంటి దేశాల్లో మైనింగ్, దుబాయ్, ఆఫ్రికా దేశాలకు షెల్ కంపెనీల ద్వారా తరలించడం, ప్రజా తీర్పును ప్రభావితం చేసేలా ఎన్నికల్లో ఖర్చు చేయడం వంటి చర్యలకు పాల్పడ్డారు. దేశంలో ప్రకంపనలు లేపిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే వెయ్యి రెట్లు ఎక్కువ ఈ ఏపీ మద్యం కుంభకోణం. దేశంలో ఎక్కడైనా కానీ విక్రయించే మద్యంలో ఆల్కహాల్ ఉంటుంది, కానీ జే బ్రాండ్స్ లో మాత్రం పైరోగలాల్, డై ఇదేల్ డాలెట్, ఐసోపులరిక్ యాసిడ్ వంటి హానికారక రసాయనాలు ఉన్నట్లు తేలింది. జే బ్రాండ్స్ మద్యం తాగిన వారికి మూడేళ్లలోనే లివర్, కిడ్నీ పరమైన సమస్యలు, కడుపులో, నోట్లో పుండ్లు పడటం, తాగిన తర్వాత పిచ్చి పిచ్చిగా వ్యవహరించడం జరిగింది. ఆసుపత్రుల పాలై ఐదు లక్షల వరకు ఖర్చు చేసిన వారు వేల మంది ఉన్నారు. మద్యం సరఫరా కంపెనీలతో సంప్రదింపులు జరిపి ముడుపులు ఇచ్చిన సంస్థలకే సరఫరా ఆర్డర్లు దక్కేలా చూసి మద్యం కంపెనీల నుంచి వసూలు చేసిన ముడుపులు తాడేపల్లి బిగ్ బాస్ కు చేర్చడంలో Mithun Reddy కీలకంగా వ్యవహరించాడు. పాలసీ రూపకల్పన నుంచి వసూళ్ల వరకు Mithun Reddy కీలక పాత్ర పోషించాడు. ఐఆర్ఎస్ అధికారి వాసుదేవరెడ్డిని డిప్యూటేషన్ పై రాష్ట్రానికి తీసుకొచ్చి ఏపీఎస్పీబీసీఎల్ ఎండీగా, డిస్టిలరీస్ బ్రూవరీస్ కమిషనర్ గా నియమించడంలో ఎక్సైజ్ శాఖ అధికారి డి సత్యప్రసాద్ ని కన్ఫర్డ్ ఐఏఎస్ గా పదోన్నతి కల్పిస్తానని ప్రలోభపెట్టి ఆయన్ను పావుగా వాడుకుని దోపిడీ సాగించడంలో మిథున్ రెడ్డిది కీలక పాత్ర. మద్యం బ్రాండ్ల మూలధర ఆధారంగా కేసుకు నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు ముడుపులు వసూలు చేయవచ్చని, తద్వారా నెలకు యాభై నుంచి అరవై కోట్ల మేర వస్తాయని మిథున్ రెడ్డి నాయకత్వంలోనే నిర్ణయించారు. ముడుపుల్లో అత్యధిక శాతం బంగారం నగదు రూపంలో తీసుకున్నారు. ముడుపుల వసూళ్లు సొంత బ్రాండ్ల మద్యానికి ఎక్కువగా ఆర్డర్లు ఇచ్చుకోవడం ద్వారా Mithun Reddy రెండు విధాల లబ్ధి పొందాడు. నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ వ్యాపార పునరుద్ధరణ, అభివృద్ధి కోసం అరబిందో గ్రూప్ ద్వారా నలభై ఐదు కోట్ల రూపాయలు రుణం ఇప్పించడంలో కీలక పాత్ర ఎంపీ మిథున్ రెడ్డిదే. ఇక్కడే దొరికిపోయాడు. దాంట్లో కూడా ఐదు కోట్లంత కమిషన్ తీసుకుని అడ్డంగా బుక్ అయిపోయాడు. మద్యం ముడుపులో ప్రతి నెల ఐదు కోట్ల ఎంపీ మిథున్ రెడ్డి తన వాటాగా తమ కుటుంబీకులు డైరెక్టర్లుగా ఉన్న పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఖాతాల్లో జమ చేయించుకున్నాడు. లిక్కర్ స్కామ్ లో దోచుకున్న డబ్బును మిథున్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నియోజకవర్గాలకు తరలించారు. అతను చేసిన పాపానికి నేడు జైలుకు వెళ్లాడు. మద్యం తయారీ కంపెనీల నుంచి ముడుపుల వసూళ్ల నెట్వర్క్ కీలకం కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిదే. డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి వాటి ద్వారా హవాలా మార్గాల్లో సైఫ్ అహ్మద్, చాణక్య, వరుణ్ కుమార్, బొల్లారం శివకుమార్, అవినాష్ రెడ్డి సహాయంతో మద్యం తయారీ కంపెనీల నుంచి నెలకు యాభై అరవై కోట్ల రూపాయల ముడుపులను విదేశాలకు తరలించేశారు. రాజ్ కేసిరెడ్డి మద్యం సరఫరా కంపెనీల నుంచి వసూలు చేసిన ముడుపులను చెవిరెడ్డి సన్నిహితుడు సిహెచ్ వెంకటేష్ నాయుడు హైదరాబాద్ లో దాచేవారు. ముడుపులు చెల్లింపులకు ముడిసరుకు సరఫరా చేసే సంస్థలను వాడుకున్నారు. ఉదాహరణకు సీసాలు, కాటన్ బాక్సుల వంటి సరఫరా సంస్థలకు లెక్క ప్రకారం ఒక కోటి చెల్లించాలనుకుంటే పదిహేను కోట్లు ఇచ్చేవారు. కోటి ఆ కంపెనీకి, మిగిలిన పద్నాలుగు కోట్లు దొడ్డిదారిన కేసీ రెడ్డి టీంకు చేరేవి. మద్యం ద్వారా సంపాదించిన అక్రమ సొమ్ముతో చెవిరెడ్డి రాజ్ కేసిరెడ్డి ఆఫ్రికాలో జాంబియా, టాంజానియా, జింబాబ్వే మైనింగ్ వ్యాపారం ప్రారంభించేందుకు ప్రణయ్ ప్రకాష్తో కలిసి అంతర్జాతీయ కుంభకోణానికి పాల్పడ్డారు. వీళ్ళ తాత జాగీర్లాగా ప్రజలు దోచుకుని, ప్రజల సొమ్ము దోచుకుని విదేశాల్లో వ్యాపారాలు. మద్యం ముడుపుల సొమ్ముతో బెంగళూరులో స్థిరాస్తి రంగంలో వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టారు. మద్యంలో దోచుకున్న ముడుపులను స్థిరాస్తి, విద్యుత్ రంగంలో పలు ఆసుపత్రుల్లో ఈడీ క్రియేషన్స్ ద్వారా సినిమాలు తీసి బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకున్నారు దుర్మార్గులు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో హైదరాబాద్ నుండి తాడేపల్లి, తిరుపతి, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు నగదు తరలించడంలో chevireddy bhaskar reddy కీలక పాత్ర పోషించాడు. రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల మద్యం ముడుపుల సొమ్మును తరలించడానికి తుడా చైర్మన్ అప్పటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాహనం Toyota Fortuner A P thirty nine B V three two five nine ఉపయోగించుకున్నాడు. తాడేపల్లిలోని land mark apartment room number three one టూలో కోట్ల రూపాయలు విడతల వారీగా ఆ అపార్ట్మెంట్కి చేర్చేవారు. ఎన్నికలకు ఆరు నెలల ముందు నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే వరకు ఈ అక్రమ సొమ్మును తరలించినట్లు టోల్ గేట్ రికార్డులు తెలియజేస్తున్నాయి. మద్యం ముడుపులను ఎన్నికలకు ముందు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి అందించినట్లు కాల్ డేటా రికార్డులు బట్టబయలయ్యాయి. మద్యం కుంభకోణంలో సిట్ పదకొండు మందిని అరెస్ట్ చేసింది. నలభై మందిని నిందితులుగా చేర్చింది. రెండు వందల పద్నాలుగు మందిని విచారించింది. మద్యం ముసుగులో జాతీయంగా, అంతర్జాతీయంగా ప్రాచుర్యం పొందిన బ్రాండ్లన్నింటినీ తరిమేసి అచ్చం అవే పేర్లను తలపించేలా ఒకటి రెండు అక్షరాలు పదాలు మార్చి పెద్ద ఎత్తున ఇమిటేషన్ బ్రాండ్లు తీసుకొచ్చి భారీ అవినీతికి పాల్పడ్డారు ఈ దండుపాళ్యం బ్యాచ్. ఇప్పటి వరకు ఈ కుంభకోణంలో వెలుగు చూసిన ముడుపుల సొమ్ముకు మించి ఈ ఇమిటేషన్ బ్రాండ్లతో వేల కోట్లు కొల్లగొట్టారు. బ్యాగ్ పైపర్ ప్రీమియర్ విస్కీ అనేది ప్రాచుర్యం పొందిన బ్రాండ్. అచ్చం అదేనని నమ్మించేలా కొత్తగా Bagpiper Gold Reserve whisky brand తీసుకొచ్చారు. ఒక కేసు బ్యాగ్ పైపర్ ప్రీమియర్ విస్కీని ఏపీఎస్ బీసీఎల్ ఆరు వందల తొంభై ఆరుకు కొనేది. అలాంటిది నాణ్యతలో దాంతో ఏ మాత్రం సరితూగని కొత్తగా ప్రవేశపెట్టిన Bagpiper Gold Reserve whisky ఒక కేసు ధర పదిహేడు వందల యాభై తొమ్మిది రూపాయలు కొనుగోలు చేసింది. అసలైన బ్రాండ్ ధరకు దాని స్థానంలో మోసపూరితంగా ప్రవేశపెట్టిన ఇమిటేషన్ బ్రాండ్ మధ్య ఒక్కో కేసుకు ధరలో ఏకంగా పది వందల అరవై మూడు రూపాయలు వ్యత్యాసం ఉంది. బకార్డి వైట్ రమ్ అనే బ్రాండ్ను చిన్న చిన్న మార్పులు చేసి బకార్డి కాటా బ్లాంకా అల్ట్రా ప్లాటినం అనే ఇమిటేషన్ బ్రాండ్ తీసుకొచ్చారు. అసలు బ్రాండ్ మద్యం కేసును ఏపీఎస్బిసిఎల్ పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు కొంటే నాణ్యతలో దానికి మాత్రం సరితూగని ఇమిటేషన్ బ్రాండ్ ఒక్కొక్క కేసును మూడు వేల డెబ్బై ఐదు రూపాయలు కొనుగోలు చేసింది. ఒక్కొక్క కేసుపై పదకొండు వందల తొంభై ఆరు రూపాయల వ్యత్యాసం. నోటికి ఏ పేరు వస్తే అదే బ్రాండ్. గత ఐదేళ్లలో ఇలా ఇమిటేషన్ బ్రాండ్ల మద్యం కోట్ల కొద్ది కేసులు అమ్మి మద్యం ముఠ పెద్ద ఎత్తున దోపిడీకి తెగబడింది. మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన సొత్తులో వందల కోట్లను వైకాపా ముఠ హవాలా మార్గాల్లో దుబాయ్కి తరలించి రాజ్ కేసిరెడ్డి ప్రధాన అనుచరుడు ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి దుబాయ్లో కంపెనీలు పెట్టారు. దుబాయ్లో పెట్టుబడులు పెట్టడానికి వైసీపీ పాలనలో దాదాపు ఇరవై తొమ్మిది సార్లు ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి దుబాయ్ వెళ్ళాడు. వీళ్ళ డబ్బు కాదు కదా, ఎన్నిసార్లు తిరుగుతారు, ప్రజల సొమ్ము కదా, మీ ఇష్టం అనుభవించారు అంతే. మద్యం కుంభకోణం ప్రధాన నిందితులుగా ఉన్న ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, సైఫ్ అహ్మద్, ముప్పిడి అవినాష్ రెడ్డి, వరుణ్ పురుషోత్తం, బొల్లారం శివకుమార్, ముప్పిడి అనిరుద్ రెడ్డి, నయమన్ ప్రసన్, ప్రణయ్ ప్రకాష్ యుఏఈ గోల్డెన్ వీసాలు పొందారు. మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన సొత్తుతో వైకాపా ముఠా తెలంగాణలో భారీగా భూములు కొనుగోలు చేసింది. ఈ కేసులో ప్రధాన నిందితుడైన రాజ్ కేసిరెడ్డి హైదరాబాద్ సమీపంలో షాబాద్ నగర్ లో ఏకంగా తొంభై ఎకరాలు కొనుగోలు చేసి వాటిలో అరవై ఎకరాలు అమ్మేసి నల్లధనాన్ని వైట్లోకి మార్చుకోవడం, మిగిలిన ముప్పై ఎకరాలు రాజ్ కేసిరెడ్డికి సంబంధించిన సంస్థ పేరిటే ఉన్నాయి. ఏ ఏ డిస్టిలరీలకు ఎంత మద్యం సరఫరా ఆర్డర్లు దక్కాయి, వాటి నుంచి ఎంత మేర ముడుపులుగా వసూలు చేయాలి తదితర లెక్కలు కట్టేందుకు దుబాయ్ కేంద్రంగా వైసీపీ ముఠా దుబాయ్లో ఓ డెన్ను నడిపించింది. ముడుపుల లెక్కలు కట్టేందుకు వాటి నిర్వహణకు రాజీవ్ ప్రతాప్ అనే వ్యక్తిని దుబాయ్లోని డెన్కు ఇన్ఛార్జిగా నియమించారు. వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి సిఫార్సుల మేరకు ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్లోని ఎంఐఎస్ సెక్షన్లో డేటా ఎంట్రీ ఆపరేటర్గా అనూష మద్యం విక్రయాల డేటాను ఎప్పటికప్పుడు కేసిరెడ్డి ముఠా సభ్యుడైన సైఫ్ అహ్మద్కు సిగ్నల్, టెలిగ్రామ్, వాట్సాప్ ద్వారా పంపించేవారు. రాజ్ కేసిరెడ్డి ఈ సమాచారాన్ని దుబాయ్ డెన్ నిర్వాహకుడైన రాజీవ్ ప్రతాప్కు పంపించేవాడు. మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన సొత్తును ఆదాన్ డిస్టిలరీస్, లీలా డిస్టిలరీస్ సంస్థల బ్యాంక్ ఖాతాలోని అరవై రెండు కోట్ల రూపాయలను జప్తు చేసేందుకు విజయవాడ ఏసీబీ కోర్టులో సిట్ పిటిషన్ వేసింది. ఎన్నికల సమయంలో వైకాపా అభ్యర్థులకు పంపిణీ చేసేందుకు వైకాపా నేత chevireddy bhaskar reddy అనుచరులు హైదరాబాద్ నుంచి ఏపీకి తీసుకొస్తుండగా గరికపాడు చెక్ పోస్ట్ వద్ద గత ఏడాది మేలో పట్టుబడ్డ మద్యం ముడుపుల సొమ్ము ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షల కోట్ సీజ్ చేయడం జరిగింది. మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారుని సిట్ లోకానికి పరిచయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది త్వరగా చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు ఈ స్కామ్తో విసుగెత్తిపోయారు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మొహాన ఉమ్మేస్తున్నారు. అయినా సిగ్గు లేకుండా రోడ్డు మీదకి వచ్చి మైకుల ముందు నుంచి శుద్ధ పూస కబుర్లు చెప్తున్నారు. అసహ్యం వేస్తుంది వీళ్ళని చూస్తా ఉంటే.